మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు గారు విజనరీ అంటాం, మరి ప్రజలను మరీ ఇంత అమాయకులు చేసి స్టేట్మెంట్లు ఇచ్చే పరిస్థితి ఏంటి? బాబు గారు తాడిపత్రి నుంచి విదేశాలకి అరటి తోట అరటి పండ్లు ఎక్స్పోర్ట్ చేస్తారా? ఎలా సాధ్యం? అరటి పండు గెల కోసిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది? సంవత్సరాలు ఏమైనా ఉంటుందా? రెండు రోజులు మూడు రోజులకే మాగిపోద్ది. కెమికల్ గిమికల్ చెత్త చెదారం కొడితే ఇంకొక రోజు ఉంటుందా? కానీ తాడిపత్రి నుంచి ఇతర దేశాలకు విదేశాలకు ట్రైన్లో అరటి పండ్లు ఎక్స్పోర్ట్ బిజినెస్సా? చెప్పడానికి కూడా కొంచెం ఇది ఉండాలి కదా. నమ్మశక్యంగా మాట్లాడండి బాబు గారు. ఆల్రెడీ మనం గతంలో ఏం మాట్లాడామో ప్రజలకు ఒక ఇది ఉంది. ఆల్రెడీ సూపర్ సిక్స్ విషయంలో ఏం జరుగుతుందో ప్రజలు ఆలోచిస్తున్నారు. మళ్ళా ఇప్పుడు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే పార్టీ సింపథైజర్స్కి మాత్రం ఆహా ఓహో అని అనిపిస్తుంది, కానీ సామాన్యులకు మాత్రం ఇంకా పదం నేను వాడకూడదు, మీ ఇష్టం. సో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడిండో వీడియో చూడండి.
వచ్చాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, లక్ష్మణ్ చెప్పాడు, తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ దూర దృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి.